అందరికీ నమస్తే అండి. అప్పాజీ మోటివేషన్స్కి స్వాగతం. మనిషి జీవిత ప్రయాణంలో మనస్సు, శరీరం, ఆత్మ మధ్య సమతుల్యత ఎంత ముఖ్యమో, అందుకు అవసరమైన నాలుగు ప్రధానమైన ఆచారాలు మన పురాతన భారతీయ సంస్కృతిలో ఉన్నాయి. అవి ధ్యానం, యోగం, తపస్సు, విచారణ. ధ్యానము. ధ్యానం అనేది మనస్సును శాంతిపరిచే సాధన. ఇది మన ఆలోచనలను నియంత్రించి మనస్సును ప్రశాంతంగా మార్చుతుంది. రోజుకు కేవలం 10 నిమిషాలు ధ్యానం చేస్తే మన మనశ్శాంతి పెరుగుతుంది, ఒత్తిడి తగ్గుతుంది. ధ్యానం మన అంతరంగాన్ని స్వచ్ఛంగా మార్చి నిజమైన ఆనందానికి దారితీస్తుంది. యోగము. యోగం అంటే కేవలం శారీరక వ్యాయామం కాదు. ఇది మన శరీరం, మనస్సు, ఆత్మ మధ్య సమతుల్యత తీసుకువస్తుంది. యోగాసనాలు మరియు ప్రాణాయామం ద్వారా మన ఆరోగ్యం మెరుగవుతుంది, మానసిక స్థిరత్వం కలుగుతుంది. ప్రతిరోజు 15 నిమిషాలు యోగాసనాలు చేయడం మన శారీరక దృఢత్వాన్ని పెంచుతుంది. యోగం మన జీవనశైలిలో భాగంగా ఉండాలి. తపస్సు. తపస్సు అంటే కఠినమైన సాధన కాదు. అది మన జీవితాన్ని క్రమశిక్షణగా నడిపించే మార్గం. తపస్సు త్యాగానికి ప్రతీక. మన అవసరాలను తగ్గించి మన లక్ష్యాలకు కట్టుబడటం ద్వారా మనిషి నిజమైన విజయాన్ని పొందగలడు. ఇది వారంలో ఒకసారి అయినా మన క్రమశిక్షణ మెరుగుపరచడం కోసం పాటించాలి. విచారణ. విచారణ అనేది మన ఆత్మజ్ఞానానికి దారితీసే అద్భుతమైన ఆచారం. నేను ఎవరు, నా జీవిత లక్ష్యం ఏమిటి వంటి ప్రశ్నలపై లోతుగా ఆలోచించడం మన వ్యక్తిత్వాన్ని మార్చుతుంది. ప్రతిరోజు కొద్దిసేపు ఆత్మ పరిశీలన, ఇంట్రోస్పెక్షన్కు కేటాయించాలి. ఇది మన జీవిత గమ్యాన్ని సాఫల్యం చేస్తుంది. సమగ్రంగా చెప్పాలంటే ఈ నాలుగు ఆచారాలు ధ్యానం, యోగం, తపస్సు, విచారణ ప్రతిరోజు లేదా సమయానుకూలంగా పాటిస్తే మనిషి జీవితం శారీరక, మానసిక, ఆధ్యాత్మికంగా పూర్తి స్వస్తి పొందుతుంది. ఇది మన జ్ఞాన సంపదను పెంపొందించి సార్థకతను తీసుకువస్తుంది. నేటి నుండి ఈ ఆచారాలను ఆచరించడం ప్రారంభించండి. జీవితం కొత్త దిశలో సాగుతుంది. అప్పాజీ మోటివేషన్స్లో ఈ వీడియో మంచిది, బాగుంది అనిపిస్తే ప్రతి ఒక్కరూ చాలామందికి షేర్ చేసి కింద కామెంట్ బాక్స్లో నాకు తెలియజేసి నాలో ఒక ఉత్సాహాన్ని, సంతృప్తిని కలిగిస్తారని సదా కోరుకుంటున్నాను. మీ ఆత్మీయుడు అప్పాజీ. అప్పాజీ మోటివేషన్స్కు ఎల్లవేళలా మీకు స్వాగతం. Thank you very much. Please like, share, subscribe.